స్త్రీల కన్నా పురుషులు ఎక్కువగా చనిపోతున్నారు అని అనేకమైన గణాంకాలు చెబుతున్నాయి. స్త్రీ మరణాల కన్నా పురుషుడు త్వరగా మరణించడానికి ఒత్తిడి కారణమని, అనేకమైన వ్యసనాలు కారణమని వారికి తెలిసిన వాటిని సమాజానికి చెబుతూ మేలుకొలుపుతూ ఉన్నారు. అయితే దేవుడేం చెబుతున్నాడని బైబిల్ గ్రంథాన్ని అడుగుతున్నప్పుడు దేవుడు చెబుతున్న మాటే నిజమైన మాటని, దానిని జరిగించినప్పుడు మరణాలు తప్పవని గుర్తించుకోవాలి. తన తల్లిని తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుషు పొందుతాడని ఆయన ఆజ్ఞాపించాడు. ఎవరైతే తల్లిని తండ్రిని చూస్తారో వారు తమకిచ్చిన దేవుడిచ్చిన ఆయుష్ కాలమంతా జీవిస్తారు. సంతోషంగా, ఆనందంగా, ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా వాళ్ళు జీవిస్తారు. ఒకవేళ తల్లిదండ్రులను తమ వృద్ధాప్యములో వాళ్ళు చింతన పడినట్లుగా గాయపరిచే మాటల చేత, హేళనకరమైన చూపుల చేత వారి తల్లిదండ్రులను, మరి తల్లినైనను తండ్రినైనను దూషిస్తే వాడు కారు చీకట్లో వాడి దీపం ఆరిపోతుంది, వాడి ప్రాణం పోతుంది త్వరగా అని వాక్యం సెలవిస్తుంది. స్త్రీ కన్నా పురుషులు ఎందుకు మరణిస్తున్నారు అంటే వారు తమ తల్లిదండ్రుల విషయంలో అజాగ్రత్తగా ఉంటూ వారిని చూడని పరిస్థితుల్లో చాలా మంది ఉంటున్నారు. అందుకనే స్త్రీ మరణాల కన్నా పురుషులే ఎక్కువగా మరణిస్తున్నారు. ఈ పద్ధతిని మార్చుకోకపోతే పురుషులు అనేకులు మరణించక తప్పదు. దయచేసి ఈ యొక్క ఆలోచన ప్రకారం భయభక్తులు కలిగి ఇప్పుడైనా మీ తల్లిదండ్రులను దేవుడు చెప్పినట్లుగా సన్మానించండి, చక్కటి ఆహారం పెట్టండి, ఆదరించండి. చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు మిమ్మలను మీ తల్లిదండ్రులు ఎలా చూశారో వృద్ధాప్యంలో మీరు మీ తల్లిదండ్రులు మీ పిల్లలు అనుకుని చూడాలని దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. ఇప్పటికైనా మారు మనసు పొందండి, దీర్ఘాయుష్యను పొందండి. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్.